అండి, welcome back to our channel Rama triple one collection అండి. ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, మిస్ అవ్వకుండా లైవ్ కి వచ్చేసేయండి, ఓకేనా? ఈ రోజు వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో అండి. పట్టు ఫ్యాన్సీ శారీస్ అయితే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. మనకు దసరా కలెక్షన్ అండి. దసరాకి మంచి మంచి శారీస్ అయితే వచ్చాయి. నేను ఈ రోజు లైవ్ అయితే టూ ఓ క్లాక్ పెడతాను కదా, లైవ్ లో చూడండి, ఓకేనా? ఇది బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది అనేసి నేనైతే ఫస్ట్ వన్ చూపించేస్తాను. ఏమేమి ఉన్నాయని కూడా తెలియదండి. సో నేను అన్ని అయితే లైవ్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్యాన్సీ అండి, బనారస్ ఫ్యాన్సీ పట్టు, చాలా బాగుంది, ఓకేనా? నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వీటి కాస్ట్ కూడాను నేను లైవ్ లో మెన్షన్ చేస్తాను, ఓకేనా? ఓకే చూడండి, ఎవరికైనా నచ్చితే తీసేసుకోండి. కాస్ట్ కూడా మెన్షన్ చేస్తున్నాను, fourteen hundred free shipping. Banaras పట్టు శారీ అండి, మీకు ఎయిటీన్ ప్లస్ శారీస్ అండి ఇవి వచ్చేసి, ఓకేనా? చాలా చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, ప్యూర్ జార్జెట్, చాలా చాలా బాగున్నాయి. ఓకే, ప్యారెట్ డిజైన్ వస్తుంది. దీని బ్లౌజ్ పళ్ళు అనేది, ఒకవేళ బ్లౌజ్ పళ్ళు చూస్తే మేము తీసుకుంటాము అంటే ఈ రోజు లైవ్ ఉంటుంది, టూ ఓ క్లాక్ లైవ్ ఉంటుంది, వచ్చేసేయండి, ఓకేనా? బ్లౌజ్ పళ్ళు చూసేసి తీసేసుకోండి. ఒకవేళ అంతవరకు అయితే ఉండవండి, ఓపెనింగ్ వీడియోలోనే చాలా వరకు సేల్ అయిపోతాయి కాబట్టి మీరు తీసేసుకోండి హ్యాపీగా, ఓకేనా? చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ గా ఉంటుంది, ఓకేనా? అస్సలు మిస్ చేసుకోకండి. నేను అన్ని నేను చూపించేస్తాను ఏవేవి కలర్స్ వచ్చాయి దీంట్లో. ఓకే, గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్, బనారస్ పట్టు అండి, జార్జెట్, బనారస్ బనారస్ జార్జెట్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, bottle green colour combination. Next one వచ్చేసి చాలా వరకు ఫ్యాన్సీ పట్టు వచ్చాయి. దసరా పండుగకి అయితే మంచి కలెక్షన్, ఓకేనా? మిస్ చేసుకోకండి బనారస్ జార్జెట్ లో, ఓకేనా? నావీ బ్లూ అండి, సూపర్ కలర్ కాంబినేషన్. రేపటి ఈ రోజు లైవ్ లో నేను చూపించేస్తాను, ఓకేనా? టూ ఓ క్లాక్ లైవ్ ఉంటుంది, చూసేయండి తప్పకుండా, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని. ఏ సూపర్ సూపర్ కలర్ అండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. ప్యారెట్ గ్రీన్ అండి, చూడండి ఎంత బాగుంది. లైట్ గా మిడిల్ కలర్ అన్నమాట. ప్యారెట్ గ్రీన్ అంటే మరీ డార్క్నెస్ లేదు, ఓకే? ఇలా వస్తుంది, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఓకేనా? మిస్ చేసుకోకండి. ఫోర్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. బనారస్ జార్జెట్ మీకు ఎయిటీన్ ప్లస్ ఉంటాయండి. ఇంకా మనకు సేల్ చేసే వాళ్ళని బట్టి మీకు కాస్ట్ పెరుగుతుంది. Two thousand two thousand five hundred వరకు కూడాను మనకు షాప్ లో దొరికే collection. Just fourteen hundred free shipping. Cloth మాత్రం సూపర్ ఉంటుంది. జార్జెట్ అండి, బనారస్ జార్జెట్ లో ఉంటుంది, చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది. జార్జెట్ అంటే మీకు తెలుస్తుంది కదా, చాలా స్మూత్ గా ఉంటుంది. లైవ్ లో చూపిస్తానండి, టూ ఓ క్లాక్ లైవ్ ఉంటుందండి. లైవ్ కి అయితే జాయిన్ అవ్వండి, ఓకేనా?
ఓకే, ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది చూడండి. డిజైన్ కూడాను సూపర్ ఉంది. మనకు ప్యారెట్ డిజైన్ వచ్చేసి ఆ బూటీస్ వచ్చాయి. ఓకేనా, zari weaving booties, fourteen hundred just free shipping అండి, చాలా బాగుంటుంది. ఓకేనా, నెక్స్ట్ నెక్స్ట్ ఇది వేరే మోడల్ అండి. మేము మోడల్ వచ్చేసి చూపించేస్తాను. ఓకే, ఇదేం మోడల్ అనేది మీకు చూపించేస్తాను. వావ్, ఐశ్వర్య జార్జెట్ అండి, చాలా బాగుంటుంది ఐశ్వర్య జార్జెట్. ఓకే, ఐశ్వర్య జార్జెట్ లో పింక్ కలర్ కాంబినేషన్, మనకు దాంట్లో కూడా పింకే వచ్చేసింది. ఇది మనకు బార్డర్ అలా టూ టూ కలర్స్ ఉంటాయి చూడండి. ఇంతకు ముందు అయితే మొత్తం ఒకటే కలర్ ఉంటుంది, ఇది టూ కలర్స్ ఉంటాయి. మ్యాంగో డిజైన్ వచ్చింది. క్లాత్ మాత్రం సేమ్ క్వాలిటీ అన్నమాట. ఇందాక చూపించింది ఇది సేమ్ క్వాలిటీ జార్జెట్ లో సేమ్ ఉంటుంది. ప్రైస్ కూడాను సేమ్ ఉంటుంది, ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. మనకు బ్లౌజ్ కూడాను మనకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, బాటిల్ గ్రీన్ లోనే వస్తుంది పళ్ళు, బ్లౌజ్. ఓకేనా, నేను లైవ్ లో చూపించేస్తానండి. టూ ఓ క్లాక్ అయితే లైవ్ వచ్చేసేయండి. లైవ్ లోనే చూసి బుక్ చేసుకుంటామంటే ఓకే, లైవ్ లో చూస్ చేసుకోండి. ఓకేనా, మీకు కలర్ ఏది కావాలంటే అది పిక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. ఫెస్టివల్స్ కి అయితే మంచి కలెక్షన్, బతుకమ్మకి మనకు నవరాత్రులకు ఉంటుంది కదా, సో చాలా బాగుంటుంది చూడండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. Copper sulphate blue with wine colour combination చూడండి ఎంత బాగుంది. ఐశ్వర్య జార్జెట్ అంటే చాలా స్మూత్ ఉంటుంది, క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మెరూన్ విత్ బాటిల్ గ్రీన్ అండి. ఓకేనా, maroon with bottle green. Next one green అండి, bottle green with red, bottle green with red చాలా బాగున్నాయి చూడండి, సూపర్ కలర్ కాంబినేషన్స్. ఓకేనా, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. జార్జెట్ అంటే మీరు అస్సలు డౌట్ పడనవసరం లేదండి, చాలా స్మూత్ గా ఉంటుంది జార్జెట్. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో అండి. ఎంత బాగుంది ఎల్లో, అసలు ఇది వీడియోలో లైవ్ పెడితే అస్సలు ఆగదండి. ఓకేనా, ఫస్ట్ చూసే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. మెంతి yellow with bottle green colour combination, super colour combination. ఓకేనా, and next one colour combination sky blue అండి, sky blue colour combination, sky blue with red. ఓకేనా, sky blue with red super ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఆపోజిట్ కలర్ అండి, స్కై ఇది పర్పుల్ విత్ ఎల్లో. ఓకేనా, పర్పుల్ విత్ ఎల్లో చాలా బాగుంది. ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ప్యూర్ జార్జెట్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏమి ఉన్నాయో చూపించేస్తాను. నెక్స్ట్ లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. ఓకేనా, లైట్ వెయిట్ పట్టు శారీస్ ఇవి కూడాను నేను ఈరోజు లైవ్ లో చూపించేస్తాను. ఒకటైతే ఓపెన్ చేస్తాను, చాలా బాగున్నాయి. ఇలా పట్టుకొని వెళ్ళొచ్చు అండి, అంత లైట్ వెయిట్ గా ఉంది శారీ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగుంది. నేను ప్రైస్ వచ్చేసి నేను లైవ్ లో చెప్పేస్తాను. ఓకేనా, లైవ్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. Blue with green colour combination చూడండి ఎంత బాగుంది. షైనింగ్ కూడాను చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. క్లాత్ కూడా సూపర్ క్లాత్ అండి. ఓకేనా, డిజైన్ వైజ్ గా మీకు చాలా బాగుంటుంది. ఓకే, బ్లూ విత్ గ్రీన్, మీకు గ్రీన్ కలర్ లోనే ప్లెయిన్ లో వస్తుంది బ్లౌజ్. ఓకేనా, పళ్ళు పాటు కూడాను గ్రీన్ లో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఓకే, చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఓకే, నేను ప్రైస్ వచ్చేసి లైవ్ లో చెప్తాను, లేదంటే మీరు ఒకసారి నాకు మెసేజ్ చేయండి, చెప్పేస్తాను. వాట్సాప్ మెసేజ్ చేయండి ఎవరికైనా కావాలి అంటే. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇందాక పర్పుల్ పర్పుల్ కలర్ కాంబినేషన్, ఇది రాయల్ బ్లూ. ఓకే, ఇదండి ఇలా వస్తుంది. ఓకేనా, ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. నేను టైటిల్ దగ్గర ఇస్తాను, వీడియో కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తానండి, చూడండి. ఓకేనా, ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి వేరే డిజైన్ అండి. డిజైన్ కూడా సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా రేర్ గా వచ్చేస్తుంది అనమాట మనకి. ఓకే, ఇదన్నమాట ఇలా వస్తుంది. ఆ పాచి గ్రీన్ ఉంటుంది కదా అదనమాట. టిష్యూ అండి, చాలా లైట్ వెయిట్ గా ఉందండి, చాలా స్మూత్ గా ఉందన్నమాట. ఓకేనా, ఇలా అంటే మీకు తెలుస్తుంది కదా. మీకైతే నేను లైవ్ లో ఓపెన్ చేసి చూపిస్తాను క్లాత్ ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది అనేది నేను క్లియర్ గా మెన్షన్ చేస్తాను కదా. వచ్చేసేయండి లైవ్ కి అయితే. ఓకేనా, మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే, దీంట్లోనే అండి ఇందాక ఓపెన్ చేశాను కదా, దీంట్లో పింక్ కలర్ కాంబినేషన్. ఓకే, ఇది పింక్ అంటే బ్రిక్ రెడ్ కలర్ అలా ఉందండి. ఓకే, సూపర్ ఉంది, టిష్యూలో ఉంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ అండి, రెడ్ గ్రీన్ అండి. చాలా వరకు మనకు అమ్మవారికి అలా అడుగుతారు కదా, రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. సూపర్ కలర్ కాంబినేషన్. ఓకేనా, నేను లైవ్ లో మీకు చెప్తాను ప్రైస్ అనేది, లేదంటే వాట్సాప్ సెండ్ చేయండి, ప్రైస్ చెప్తాను. ఓకే, నెక్స్ట్ గోల్డ్ అండి, గోల్డ్ విత్ రెడ్. ఓకేనా, మనకు పెళ్లి పట్టు చీరలకు వస్తుందండి ఇలాంటి కలర్ కాంబినేషన్, ఇంత తక్కువ రేట్ లో కూడా వచ్చింది. ఓకే, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి.
ఇంకా మంచి మంచి కలెక్షన్లు అయితే మనకు ఫెస్టివల్ కి అయితే వచ్చేస్తున్నాయి. పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు నేను వేర్ చేస్తున్నాను కదా, ఇప్పుడు నేను వేర్ చేసుకున్నవి కూడాను నేను ఎస్టర్డే లైవ్ లో పెట్టాను చూడండి, ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే ఉప్పాడ శారీస్ కూడాను. ఓకే, ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫ్యాన్సీ అండి. ఇది ఇది ఏంటంటే బర్బరీ బర్బరీ పట్టు అండి, చాలా బాగుంది. ఇది ఫుల్లీ ట్రెండింగ్ అండి, ఫ్యాన్సీ శారీస్. ఓకే, బర్బరీ పట్టులో సిల్వర్ పట్టు ఫుల్ ట్రెండ్ అండి. ఇవి శారీస్ మాత్రం ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి, ఓకేనా? చాలా బాగుంటుంది. ఓకే, ఇదన్నమాట, ఇలా వస్తుంది బర్బరీ పట్టు, ఓకేనా? సూపర్ సూపర్ గా ఉంది, అసలు మిస్ చేసుకోకండి. విత్ రీజనబుల్ ప్రైస్ అండి, మీకు చాలా రీజనబుల్ లో వస్తున్నాయి. ఓకే, నేను లైవ్ లో మెన్షన్ చేస్తాను ప్రైస్ కూడాను. ఓకే, దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఓకే, ఇలా వస్తుంది ash with sky blue, light sea sea green, చాలా బాగుంది. నెక్స్ట్ వన్, ఓకే, ఇదన్నమాట రామా గ్రీన్, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి yellow with ash colour combination అండి, యాష్ కలర్ లో వస్తుంది. నేను ఓపెన్ చేసి నేను లైవ్ లో చూపించేస్తాను క్లియర్ గా మీకు, ఓకేనా? నెక్స్ట్ వన్ బర్బరీ పట్టు అండి, ఇది వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి, అసలు మిస్ చేసుకోకండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇది వచ్చేసి ఇది ఎలా ఉంది అనేది చూపించేస్తాను. మోడల్ వచ్చేసి చాలా బాగుందండి. నాకైతే ఈ మోడల్ భలేగా నచ్చిందండి, అందుకే నేను ఒకటి ట్రై చేద్దాం అనేసి ఒక మోడల్ అయితే తీసుకున్నాను. క్లాత్ కూడా సూపర్ ఉందండి, నేను టచ్ అయ్యి ఫీల్ అవుతున్నాను కదా, చాలా బాగుంది. ఓకే, నేను లైవ్ లో అయితే అన్ని ఓపెన్ చేసి చూపించేస్తాను, ఓకేనా? ప్రైస్ కూడాను నేను లైవ్ లో చెప్తాను, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ సెండ్ చేయండి, ఓకేనా? ఇలా వస్తుంది. జెరీ వీవింగ్ లైన్స్ వస్తాయండి, జెరీ వీవింగ్ లైన్ వస్తుంది. మిడిల్ లో వచ్చేసి ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, చాలా బాగుంటుంది. క్లాత్ మాత్రం సూపర్ ఉంటుంది. ఆరెంజ్ ఆరెంజ్ విత్ పెసర గ్రీన్, ఓకేనా? కనిపిస్తుంది, ఇలా వస్తుంది, చాలా బాగుందండి. క్లాత్ కూడా చూడండి, మీకు ఇలా పెడితే తెలుస్తుంది, ఇంత స్మూత్ ఉంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. ఓకే, క్లాత్ మాత్రం చాలా బాగుంది, డిజైన్ కూడా సూపర్ ఉందండి. ఇది వచ్చేసి purple colour combination, purple with పెసర గ్రీన్ అండి. ఓకే, డిజైన్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది. దీంట్లోనే Next navy blue with pink. ఓకేనా? Navy blue with pink. First time కనుక నా వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. డైలీ మన ఛానల్లో అయితే గివ్ అవేస్ ఉంటాయి, ఓకేనా? మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. Pink with blue colour combination చాలా బాగుంది, fancy saris. Next one yellow with ఇది బ్లూ కలర్ అండి, కాపర్ సల్ఫేట్ బ్లూ. ఓకే, ఇలా వస్తుంది, చాలా బాగుంది, సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఆసమ్ అండి. నెక్స్ట్ కాపర్ సల్ఫేట్ బ్లూ కి రెడ్ రెడ్ ఇచ్చారు. మీకు కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ వస్తుందండి, ఓకేనా? మీకు కావాలి అంటే బుక్ చేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి wine with copper sulphate blue wine, చాలా బాగుంది. ఓకే, లైట్ వెయిట్ గా ఉంటాయండి శారీస్ మాత్రం. ఈరోజు లైవ్ లో నేను చూపించేస్తాను. టూ ఓ క్లాక్ అయితే లైవ్ కి జాయిన్ అవ్వండి, ఓకేనా? సో కలర్ కాంబినేషన్ వచ్చేసి navy blue with pink colour combination. Okay అండి, డైలీ అయితే టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, లైవ్ అయితే జాయిన్ అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్స్ కి అందరికి షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి. Thank you for watching. Bye.